హలో అండి, అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, రాధే రాధే. యాక్చువల్గా నేను మా పాప గుడికి బయలుదేరామండి. ఇదిగోండి, మా పాప లాక్ చేస్తుంది. మండే కదా నిన్న. నేను మా పిల్లలు. ఇదిగోండి, ఇక్కడ మురుగన్ మందిరం. ఇదిగోండి, చాలా పెద్దది. నేను యాక్చువల్గా ఇందులో వీడియోస్ అన్నీ పెట్టాను. ప్రతిసారి నేను గుడికి వెళ్తూ ఉంటాను. లాస్ట్ టైం కూడా గుడిలో చాలా పూజలు అయ్యేవి, వెళ్ళాం. ఇక్కడ శివాలయం ఉంది, ఇంకా అమ్మవారి గుడి ఉంది, శనీశ్వర గుడి ఉంది, అన్నీ ఉన్నాయండి. నేను మీకు తెలిసిందే కదా, ప్రతి మండే నేను ఫాస్టింగ్ ఉంటాను, అంటే ఉపవాసం ఉంటాను. శివాలయానికి వచ్చేసి అర్చన చేస్తాను వీలైనప్పుడల్లా. లేదంటే అక్కడ రాధాకృష్ణ టెంపుల్కి వెళ్తాను నేను. మా పాపకు చూపించడానికి గుడికి తెచ్చానండి. ఇదిగోండి నందీశ్వరుడు, చిన్న శివలింగం ఉంది. ఇక్కడ ఒక శివలింగం ఉంది. శివపార్వతులు ఉన్నారు. పూజ పెడితే అర్చన చేయిస్తున్నాను నేను. ఇదిగోండి. వీలైన అసలు వస్తుంటాను నేను మా పాప కాబట్టి ఈవినింగ్ రావడం అయింది. మా పాపకు ఫస్ట్ టైం కదా అని చూపించడానికి తెచ్చాను ఇక్కడికి. యాక్చువల్లీ చాలా వేడిగా ఉంటుంది, కాకపోతే అందరూ వచ్చి వెళ్ళిపోయారు. ఇక్కడ కిందకి వెళ్తున్నామండి. కింద శ్రీ గణేశ్వరి టెంపుల్ ఉంది, విఘ్నేశ్వరి చూడండి. ఇక్కడ అర్చన చేయలేదు, జస్ట్ అలా నమస్కారం పెట్టి వెళ్ళిపోదామని చూపించుకొచ్చాను.
గంట.
చుట్టూ చీకటిగా ఉంది, పక్కన నది ఉంది. ఇదిగోండి, చాలా డెకరేషన్ చూడండి బాగుందండి. ఇక్కడ శివాలయం మెయింటెనెన్స్ చాలా బాగుందండి. ఇక్కడ అన్ని ఇక్కడ గుడి అంటే ఇప్పుడు లాస్ట్ టైం ఇక్కడ పూజ అయింది కాబట్టి మొత్తం మెయింటెనెన్స్ చేశారండి వీళ్ళు. ఇదిగోండి గణేశ్వరిది. ఇక్కడ మేము వెళ్తున్నాం రాధాకృష్ణ టెంపుల్, అక్కడ కూడా శివాలయం అంటే ఇక్కడ ప్రతిసారి మీకు తెలిసిందే కదా, నేను చాలా వీడియోస్ ఎందులో పెడుతుంటాను. నేను ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చానండి. ఇది ఇక్కడ చూడండి, ఇది రాధాకృష్ణ టెంపుల్. ఇక్కడ కూడా శివాలయం ఉంది. ఇక్కడ కూడా మేము ఆ రోజు వచ్చాము నీరు వేయడానికి. ఇక్కడ ఆల్రెడీ అర్చన పెట్టేసాం కాబట్టి ఇక్కడ జస్ట్ నీరు వేసి వెళ్తామనేసి మా పాపకు తెచ్చాను ఈ గుడికి కూడా. ఇప్పటి నుంచి పిల్లలకి భక్తి పెడితే బాగుంటుంది కదండి అనేసి మేము దీన్ని తెచ్చాను. ఇదిగోండి, నీరు వేసి వెళ్ళిపోతాం మేము. అంటే నేను ప్రతి సోమవారం ఉంటాను కదా, ఉపవాసం ఉంటాను. నేను గుడికి వెళ్ళిందే నాకు ఉపవాసం తీర్చుకోలేనండి. ఉపవాసం తీర్చాలంటే నాకు గుడికి వెళ్ళాలి ఈవినింగ్ పూట. మార్నింగ్ వీలుంటే అవకాశం ఉంటే వెళ్తాను, ఎందుకంటే డ్యూటీకి వెళ్ళాలి కదా, అందు గురించి అవ్వదని మార్నింగ్ వెళ్తాను. ఇక్కడ ఒక దీపం పెడుతుంది పాప చూడండి, చేతితో పెట్టించాను నేను. ఇక్కడ నేను కూడా ఒక దీపం పెట్టుకుంటున్నాను ఇక్కడ.
నాకు ఈ గుడి అంటే చాలా ఇష్టం అండి. ప్రతిసారి ప్రతి మండే అంటే ప్రతిరోజు వచ్చేదాన్ని. ఇప్పుడు కాస్త టైం సరిపోవడం లేదు, అందుకే రావడం లేదు. ఇప్పుడు కూడా ఈరోజు కూడా వెళ్ళాను నేను గుడికి. ఈ గుడి అంటే చాలా పెద్దగా ఉంది, విశాలంగా ఉందండి. ఇక్కడ శివాలయం ఉంది, కానీ మన విఘ్నేశ్వర విగ్రహం ఉంది, ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉంది, అన్నీ ఉన్నాయండి. మీకు ఎదురుగా రాధాకృష్ణ శ్రీకృష్ణుడి విగ్రహం ఉంది, ఇంకా పూరి జగన్నాథ్ విగ్రహాలు ఉన్నాయి, ఇంకా రామాలయం ఉంది, రాముడు సీత విగ్రహాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి ఎదురుగా. ఇదిగోండి మా పాప ఇక్కడ చూడండి, ఇక్కడ నమస్కారం పెట్టి అక్కడ దీపం పెట్టమని, అక్కడ అగరబత్తి పెట్టమని, అక్కడ తులసమ్మ ఉందండి. తులసి కోట చాలా అందంగా పెట్టారండి. మీకు ఆల్రెడీ ముందు మొదటి నుండి దీని డిస్క్రిప్షన్ పెట్టేశాను, గుర్తుందా? ఇదిగోండి ఇక్కడ ఆవిడ ప్రసాదం పంచుతుంది, వాళ్ళు కూడా పూజ చేశారు శివాలయంలో. చూడండి వాళ్ళు కూడా పూజ చేశారు. మేము కూడా నమస్కారం పెట్టుకుంటున్నాం, మాకు ప్రసాదం ఇచ్చారు వాళ్ళు. ప్రశాంతంగా ఉంటుందండి గుడిలో యాక్చువల్గా కూర్చుంటే. మా కాలనీలో మొన్నట్లో శివాలయం కట్టారండి. ఇదిగోండి, అంటే మా మెడికల్ కాలనీ ఎదురుగా శివాలయం ఉందండి. ప్రతి సోమవారం పూజ అవుతుంది, మళ్ళీ అన్నదానం పెట్టుకుంటారండి. ఇక్కడ నా ఫ్రెండ్ నేను వచ్చామండి. చూడండి నా కళ్ళు ఎలా తేలిపోయినాయి, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఉపవాసం ప్లస్ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పటికి టైర్డ్ టైర్డ్ అయిపోయాను. ఇదిగోండి అంటే పూజ చేసుకుంటున్నారు. ఇదిగోండి నందీశ్వరుడు, మళ్ళీ అక్కడ శివలింగం ఉంది, మళ్ళీ శివుడి తాలూకా విగ్రహం కూడా ఉంది. ఇక్కడ చాలా మంది వచ్చి భజన కీర్తనలు అవుతున్నాయి. కీర్తనలు అవుతున్న తర్వాత భోజనాలు పెడతారండి. పూజ అవుతుంది, ఆల్రెడీ పూజ అవుతుంది, కండక్ట్ చేస్తున్నారు అక్కడ.
వామదేవాయ నమః. ఓం
ఇది అమ్మాయి, నా ఫ్రెండ్.
ఓం
మేము ఇలా కూర్చొని ఇక్కడ వింటున్న వాళ్ళు చెప్తున్నారు.
పాపాని హరశంకర శివాయ దధానంత ఉమాకాంత గృహమే ఈదం అర్ఘం నమః
ఇదిగోండి ఇక్కడ మా ఫ్రెండ్ మేము కూర్చొని చాలా లేట్ అవుతుంది. పూజ వాళ్ళు చేశాక అన్ని భజనలు కీర్తనలు అయ్యాక అన్నదానం పెడతారండి. చాలామంది ఓపెన్ ప్లేస్లో కూర్చున్నాం. నేను ప్రతి సోమవారం ఇక్కడ పూజ అవుతుందండి. పూజ అవుతే అన్నదానం పెట్టుకుంటారండి. ఇక గుడి చిన్నదేనండి, అది ఓపెన్ ప్లేస్ చాలా పెద్ద ఉందండి. ఇక్కడ హాల్ కూడా ఉంది, అక్కడ అందరూ భోజనం పెట్టుకుంటారండి. మేమందరం కూర్చున్నాం, కాలనీ వాళ్ళందరూ వస్తుంటే, కాలనీ అంటే ఏంటి అటువైపు ఇటువైపు అందరూ వస్తారండి. ఇక్కడ మా పాప ఇదిగోండి, ఈ శివలింగం మీద కూడా నీరు వేస్తున్నాం మేము. జాగ్రత్త ఇచ్చారు, జాగ్రత్త ఇస్తున్నారు ఇక్కడ.
ఇదిగోండి, నేను శివలింగం మీద చీనీ వేస్తున్నానండి. చీనీ వేస్తే మంచిది అంటారు, అందుగురించి చీనీ కూడా వేస్తున్నాను నేను. ఇదిగోండి, ఇది శివలింగం ఉంది. ఇక శివాలయం ఫోటో, శివ పార్వతుల ఫోటో ఉంది చూడండి పెద్దదిగా. ఇదిగోండి శివలింగ, శివుడి తాలూకు విగ్రహం చూడండి ప్రతిష్ఠ చేస్తున్నారు. చూడండి ఎంత అందంగా ఉందో చూడండి. ఇక మేమందరం నీరు వేస్తున్నాం అక్కడ శివలింగం పైన. ఇది అంటే ఈరోజు మూడు శివలింగాల మీద మేము నీరు వేసామండి. చూడండి, మూడు. ప్రతిసారి అంటే నేను వీలైనప్పుడల్లా గుడికి వెళ్తాను, ఏదైనా ఒకటి ఈవినింగ్. కాకపోతే ఈరోజు మొత్తం అంటే మూడు శివలింగాల మీద శివాలయంకి వెళ్ళాం పాపకు తీసుకొని. నేను మా పాప చేతిలో కూడా నీరు వేయిస్తున్నా నేను. నా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, ఇక వాళ్ళ అమ్మాయి కూడా వచ్చున్నారు.
আপনারা প্রতি সোমবারে আসেন, ঠাকুরের কাছে কামনা করেন, ঠাকুর সত্যিকারে আপনাদের মঙ্গল করবে।
ప్రసాదం పెట్టిన ఇక్కడ మా రావి చెట్టు అంటే మారేడు చెట్టు ఉంది. మారేడు చెట్టు కదండి అది, చూడండి మర్రి చెట్టు ఉందండి. మర్రి చెట్టు కింద శివలింగం పెట్టినారు. ఇక్కడ కూడా పూజ చేస్తారు. అక్కడ ఒక శివలింగం పెట్టినారు, అక్కడ పూజ చేసేది హాల్ అండి. భోజనాలు పెడతారు. ప్రతిసారి అలానే అవుతుందండి. భజనలు కీర్తనలు అవుతున్నాయి ఓపెన్ ప్లేస్లో అండి. తర్వాత టెంట్లు కడతారండి, ఫుల్ అక్కడ పెడతారండి. ఇప్పుడు కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి ఇంకేం చేయలేదు వాళ్ళు. ఇదిగోండి, ఇక భోజనాలు పెట్టేస్తున్నారండి, స్టార్ట్ చేస్తున్నారు. ఇదిగోండి, వాళ్ళు మన సాంప్రదాయం లాగా వాళ్ళు కూడా చాలా నియమాలు నిబంధనలు ఉంటాయండి. చూడండి, ఆకుపైన దాని మీద ఫ్రూట్స్ వేస్తారు. ఫ్రూట్స్ వేసేసి భోజనం అన్నము పప్పు వేస్తారు, కాయగూరలు పెడతారండి. వీళ్ళు కూడా ఉల్లిపాయలు లేకుండా వండుతారండి. ఇదిగోండి ఫ్రూట్స్ పెట్టినారు, ఇదిగోండి కాయగూరలు పెట్టినారు, మిక్స్ వెజ్ లౌకి సబ్జీ అని మేమందరం తింటున్నాం. ఇక తినేసి వెళ్తామండి. చాలా ప్రతి సోమవారం వస్తారండి, చాలామంది వస్తుంటారండి. వీలున్నప్పుడల్లా మేము వెళ్తుంటామండి ఇక్కడికి. కాలనీలో దగ్గరే కదండి అనేసి వెళ్తుంటాం. ఇదిగోండి. చూడండి, మేము భోజనం చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతామండి. Okay, bye, see you.